ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి ఒకటో తేదీన వీటిని అయితే పంపిణీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఇక వివరాలకు వెళితే ఫిబ్రవరి ఒకటో తేదీన ఒక లక్ష పద్నాలుగు వేలకు పైగా గృహ నిర్మాణాలు అయితే పూర్తి చేసి ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి పంపిణీ అనేది జరగబోతున్నట్లు మనకి ఒకటో తేదీన సీఎం చేతుల మీదుగా లబ్ధిదారులకైతే తాళాలనేవి ఇస్తున్నట్లు మంత్రి పార్థసారథి గారు అయితే ఇక్కడ ప్రకటన అయితే చేయడం జరిగింది. రాష్ట్రంలో ఒక లక్ష పద్నాలుగు వేల ఇళ్లకు సంబంధించి గృహ నిర్మాణాలు అయితే పూర్తయ్యాయని సమాచార గృహ నిర్మాణ శాఖల మంత్రి కొలుసు పార్థసారథి గారు అయితే వెల్లడించారు. ఫిబ్రవరి ఒకటిన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం తేతలిలో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు లబ్ధిదారుల చేతికైతే తాళాలను అందిస్తారని తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలోనూ ఆ రోజున ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది ఉంటుందని ఆయనైతే తెలియజేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ ఫిబ్రవరి ఒకటో తేదీన ఒక ఇళ్ల పట్టాల పంపిణీ అనేది జరుగుతుందని చెప్పారు. శనివారం ఆయన విజయవాడ విలేకరులతో మాట్లాడుతూ ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కానీ మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి పూర్తి చేసిందని వివరించారు. ఇక PMAY కింద ఈ ఏడాది డిసెంబర్ నాటికి ఏడు లక్షల ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయాలని లక్ష్యంతో ఉన్నామని కూడా తెలిపారు. అర్హులైన పేదలకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల చొప్పున త్వరలో ఇళ్ల స్థలాలను కూడా అందజేస్తామని ఆయనైతే తెలియజేశారన్నమాట. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా మనకి ఫిబ్రవరి ఒకటో తేదీన ఈ ఇళ్ల పట్టాల పంపిణీ అనేది జరుగుతుంది. దాంతోపాటు ఫిబ్రవరి ఒకటో తేదీనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ పంపిణీ అనేది పూర్తి స్థాయిలో అందజేయడం కూడా జరుగుతుందని ఆయనైతే తెలియజేశారనమాట. ఇక ఈ పెన్షన్ల పంపిణీలో కూడా ఒక కీలకమైన విషయాన్ని అయితే తీసుకొచ్చారు. పెన్షన్లపై కూడా ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. ఫిబ్రవరి ఒకటిన పెద్ద ఎత్తున పెన్షన్లను కత్తెర పెట్టనుంది ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం. సంక్షేమ పథకాలపై కూడా ప్రత్యేక దృష్టి సారించి గత ప్రభుత్వ హయాంలో కొనసాగిన సంక్షేమ పథకాలను అయితే పరిశీలిస్తోంది. చాలామంది అనర్హులకు కూడా గత ప్రభుత్వ హయాంలో లబ్ధి చేకూరిందనే కారణంతోనే భారీగా తొలగింపుల ప్రక్రియ అనేది కూడా చేపట్టింది. ఎలాంటి అర్హత లేకుండా పెన్షన్లు తీసుకున్న వారిని ఏరివేసేందుకు తనిఖీలు అయితే ప్రారంభించింది. ఇప్పటికే ఇలాంటి అనర్హుల్ని ప్రభుత్వం గుర్తిస్తూ ఉందన్నమాట. పూర్తిగా ఆరోగ్యం క్షీణించి మంచానికే పరిమితమైన వారి కోటాలో పెన్షన్లు పొందుతూ వారిని అయితే గుర్తించింది ప్రభుత్వం. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది అందిస్తాం, అనర్హులకు అన్యాయం జరగకుండా చూసుకుంటామని కూడా ప్రభుత్వం అయితే పేర్కొంటూ ఉంది.
ఇక మరోవైపు ముఖ్యంగా చూస్తే దివ్యాంగుల కోట అంటే వికలాంగుల కోటాలో పెన్షన్ కోసం చాలామంది అర్హత లేనప్పటికీ కూడా వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారని, ఇదంతా కూడా అధికారుల దృష్టికి వచ్చిందని, వారిని కూడా గుర్తించేదానికి అధికారులు సిద్ధమయ్యారని కూడా పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇలాంటిది జరిగిందని, కూటమి ప్రభుత్వంలో అలాంటివి జరగకుండా చూసుకునేదానికి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది చేస్తున్నామని, వాళ్ళందరికీ కూడా పెన్షన్ పొందుతున్న వారు అర్హత ఉంటే వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తాం, అర్హత లేని వారి సంబంధించి తీసేయడం జరుగుతుంది.